హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో ఆలూ కర్రీని, అదే అండి, ఎప్పుడు మనం రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా ఫంక్షన్స్లో ఎలాంటి టేస్ట్ వస్తుందో అదే టేస్ట్ ఇంట్లోనే ఈజీగా 10-10 నిమిషాల్లో ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. మరి లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా బంగాళదుంపలను తీసుకొని ఇలాగా మరీ చిన్న ముక్కలుగా కాకుండా పెద్దవిగా కాకుండా మీడియం సైజులో ముక్కల్ని కట్ చేసుకొని ఒక కుక్కర్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని అలాగే కొద్దిగా ఉప్పును కూడా వేసుకొని మూత పెట్టి 3 లేదా 4 విజిల్స్ వచ్చే వరకు ఈ బంగాళదుంపల్ని ఉడికించుకోవాలి. ఇలా బంగాళదుంపలు ఉడికిన తర్వాత వాటిపై ఉన్న పొట్టును తీసేసి వీటన్నిటిని ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కళాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి కొన్ని పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వీటన్నిటిని వేసుకొని ఒక 2 నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి అలా చిటికెడు పసుపు, అలాగే 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూను ధనియాలు జీలకర్ర పొడి, అలాగే పచ్చి కొబ్బరి కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం పక్కన పెట్టుకున్నటువంటి బంగాళదుంప ముక్కలను కూడా దీంట్లో వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పు అనేది చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ బంగాళదుంపల్ని ఉడికించుకునేటప్పుడు ఉప్పు అనేది వేసుకున్నాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీ అయినటువంటి ఆలు మసాలా కర్రీ రెడీ. మరి మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.